ఒరే శ్రీకర్, పెళ్లి కాలేదని ఎందుకు అబద్ధం చెప్పావురా? అలాంటి అబద్ధాలు ఎన్ని రోజులు దాగుతాయిరా అని చెప్పి ప్రసాదరావు శ్రీకర్ని అడుగుతూ ఉంటాడు. ఇక మరోవైపు వేదవతి కుటుంబం అంతా కలిసి బయటే నుంచొని మాయ అవని ఇంట్లోకి వెళ్ళింది, అవని మాయకు నిజాలన్నీ చెప్పేస్తుందేమో అని చెప్పి కంగారు పడుతూ ఉంటారు. ఇక మాయ అవని ఇంట్లోకి వెళ్ళి అవని అని చెప్పి అంటూ ఉంటే, రండి మేడం కూర్చోండి అని చెప్పి అవని అంటుంది. నో ఫార్మాలిటీస్, ఇది కంపెనీ ఇచ్చిన గెస్ట్ హౌస్ అంట కదా, అంతా ఓకేనా అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. ఓకే మేడం, ఫ్లాట్ చాలా బాగుంది అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. కూర్చోండి మేడం, కాఫీ తీసుకొస్తాను అని చెప్పి అవని అంటూ ఉంటే, నో ఫార్మాలిటీస్ అని చెప్పాను కదా, అవును ఈ ఇంట్లో ఎవరెవరు ఉంటారు అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. నేను, అక్క, బావ అని చెప్పి అవని అంటుంది. వాళ్ళు ఎక్కడికి వెళ్ళారు అని మాయ అడుగుతూ ఉంటుంది. అక్క వాళ్ళ పాప హాస్టల్లో ఉంటుంది, పాపను కలవడానికి వెళ్ళారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా కూడా శౌర్య చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. అవని పిన్ని నిజాలన్నీ చెప్పేసేలా ఉంది అని చెప్పి శౌర్య మనసులో అనుకుంటూ ఉంటుంది. నీ వల్లే కంపెనీ డెవలప్ అయిందని డాడ్ మొన్న చెప్పారు, నీలాంటి ఎంప్లాయీసే మాకు కావాలి, నీ వల్ల కంపెనీ డెవలప్ అయినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అవని అని చెప్పి మాయ చెప్తూ ఉంటుంది. Thank you madam, thank you so much అని చెప్పి అవని అంటుంది. ఇక మాయ అవనితో మాట్లాడుతూ ఉంటే అవని మొదటిసారిగా మాయకు వార్నింగ్ ఇచ్చిన విషయాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఈ అవనితో ఎంత క్లోజ్గా ఉందామన్నా కూడా ఆ ఇన్సిడెంట్ గుర్తుకు వస్తూనే ఉంది అని చెప్పి మాయ మనసులో అనుకొని ఆలోచిస్తూ ఉంటుంది. ఏం ఆలోచిస్తున్నారు మేడం అని అవని అడుగుతూ ఉంటుంది. నీ వల్ల కంపెనీకి మంచి పేరు వచ్చిందని డాడ్ చెప్పారు కదా, ఆ విషయం గురించే ఆలోచిస్తున్నాను అని చెప్పి మాయ అంటుంది. అప్పుడే గాలి వస్తూ ఉంటుంది. అవని శ్రీకర్ల పెళ్లి ఫోటో కింద పడిపోయి అద్దం పగులుతుంది. అవని ఆ ఫోటోని చూసి షాక్ అవుతుంది. మాయ కూడా ఫోటో కింద పడటం చూసి, అవని ఏదో ఫోటో గాలికి కింద పడిపోయినట్టుంది, బహుశా మీ మ్యారేజ్ ఫోటోనేమో, నేను వెళ్ళి చూసొస్తాను, మీ హస్బెండ్ను కూడా చూసినట్టుంటుంది అని చెప్పి మాయ వెళ్ళబోతూ ఉంటుంది. ఇక అవని టెన్షన్ పడుతూ ఉంటుంది. సడన్గా ఒక కర్టెన్ లాంటిది వచ్చి ఫోటో మీద పడుతుంది. మాయ ఫోటో తీయబోతూ ఉండగా మాయ కంటే ముందే అవని వెళ్ళి ఫోటో తీస్తుంది. అవని ఆ ఫోటో ఇలా ఇవ్వు, నేను చూస్తాను అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. అది మా పెళ్లి ఫోటో కాదు మేడం, అది అక్క బావ ఫోటో అని చెప్పి అవని అంటుంది. కనీసం వాళ్ళనైనా చూస్తాను అని మాయ అడుగుతూ ఉంటే, ఇది ఫోటో పగిలింది కదా, మీరు చూసినా కూడా మీకు అర్థం కాదు, అదిగో గోడ మీద ఉంది ఆ ఫోటో చూడండి, మా అక్క బావ అని చెప్పి అవని మాయకు చెప్తూ ఉంటుంది. ఇక మాయ చూడకుండా ఫోటోని పక్కకు పెట్టి మాయ దగ్గరకు రాగానే, సరే అవని నేను బయలుదేరతాను అని చెప్పి మాయ అంటుంది. సరే మేడం అని చెప్పి అవని అంటుంది. ఇక మాయ వెళ్ళబోతూ ఉండగా అమ్మవారు ముక్కు పుడక మాయకు కనిపిస్తుంది. మాయ అమ్మవారి దగ్గరకు వెళ్ళి, ఈ అమ్మవారేంటి వెరైటీగా ఉన్నారు అని మాయ అవనిని అడుగుతూ ఉంటుంది. ఏదో ముక్కు పుడక కూడా ఉంది అని చెప్పి మాయ అంటుంది. ముక్కు పుడక చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది అని చెప్పి మాయ ముక్కు పుడకను తీయబోతూ ఉండగా, మేడం ఒక్క నిమిషం, ఆ ముక్కు పుడకను ముట్టుకోవద్దు అని అవని చెప్తూ ఉంటుంది. ఏ ఎందుకు అని చెప్పి మాయ అడుగుతూ ఉంటుంది. ముక్కు పుడకను ఎందుకు ముట్టుకోకూడదో తెలుసుకోవాలంటే ఆ ముక్కు పుడక మహత్యం తెలుసుకోవాలి, ఆ అమ్మవారి మహత్యం తెలుసుకోవాలి అని చెప్పి అవని అంటుంది. మాయ షాకింగ్గా చూస్తూ ఉంటుంది.
అవును, ఈ అమ్మవారి గొప్పతనం మీరు తెలుసుకోవాలి. ఈ అమ్మవారి పేరు అన్నపూర్ణాదేవి. ఈ అన్నపూర్ణాదేవి మా పూర్వీకులకు పొలంలో పనిచేస్తూ ఉంటే దొరికిందంట. చాలా మహిమ కలిగిన దేవత అని చెప్పి అవని మాయకు చెప్తూ ఉంటుంది. ఇంకా అవని మాయకు ఏదేదో చెప్తూ ఉంటుంది. అదంతా మనకు వినిపించదు. ఇదంతా వింటున్న శౌర్య, అమ్మో అవని పిన్ని ముక్కు పుడక గురించి అమ్మవారి గురించి చెప్తుందంటే మా కుటుంబ విషయాలన్నీ చెప్పేస్తుంది అని చెప్పి పరిగెత్తుకుంటూ వేదవతి వాళ్ళ దగ్గరకు వెళ్తూ ఉంటుంది. మరోవైపు ఆ అమ్మాయి ఏమో లోపలికి వెళ్ళి చాలాసేపు అయింది, ఇంతవరకు బయటికి రాలేదు అని పెద్దిరాజు అంటూ ఉంటాడు. ఆ అమ్మాయి వెనుక వెళ్ళిన శౌర్య కూడా ఇంకా రాలేదేంటి అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటే అప్పుడే శౌర్య పరిగెత్తుకుంటూ బయటికి వస్తూ ఉంటుంది. ఆ ఇంట్లో కుక్కలు లేవు కదా, శౌర్య ఎందుకు అంతలా పరిగెడుతుంది అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. నా చిన్న బంగారం ఏదో వార్త మోసుకొస్తుంది, కుక్కలు ఎమ్మడబడితే అలా పరిగెట్టదు అని చెప్పి కృష్ణబాబు అంటూ ఉంటాడు. చిన్న బంగారం రా, చిన్న బంగారం ఏం జరుగుతుంది అక్కడ అని చెప్పి కృష్ణబాబు అడుగుతూ ఉంటాడు. ఆ మాయ అమ్మవారిని ముక్కు పుడకను చూసి ముక్కు పుడక తనకు కావాలని అడుగుతుంది. అప్పుడు అవని పిన్ని ముక్కు పుడక గొప్పతనం గురించి ఆ మాయ మేడంకి చెప్తుంది అని చెప్పి శౌర్య అంటూ ఉంటుంది. ముక్కు పుడక కావాలంటే అవని ఇచ్చేస్తుందా అని చెప్పి నిహారిక అడుగుతూ ఉంటుంది. అవని గురించి తెలిసి కూడా అలా అడుగుతావేంటమ్మా, అవని ముక్కు పుడకను ఎందుకు ఇస్తుంది అని చెప్పి ప్రసాదరావు అంటూ ఉంటాడు. వామ్మో, అవని ఆ అమ్మాయికి మన గురించి అంతా చెప్పేస్తే బాంబ్ బ్లాస్ట్ అయిపోద్ది కదా అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. అప్పుడే మాయ కోపంగా అవని ఇంట్లో నుంచి బయటికి వస్తూ ఉంటుంది. ఆ అమ్మాయి అంత ఫైర్ లాగా వస్తుందేంటి అని చెప్పి పెద్దిరాజు అంటూ ఉంటాడు. బావ చెప్పినట్టుగా మాయ చాలా కోపంగా వస్తుంది, మాయకు అన్ని విషయాలు తెలిసిపోయాయేమో అని చెప్పి శ్రీకర్ కంగారు పడుతూ ఉంటాడు. ఇక మాయ వేదవతి వాళ్ళ దగ్గరకు వస్తుంది. నేను అవనిని కలవటం మంచిదైంది, హక్కుల గురించి విలువల గురించి అన్నీ తెలుసుకున్నాను, అమ్మవారి గొప్పతనం అమ్మవారి ముక్కుపుడక గురించి తెలుసుకున్నాను అని చెప్పి మాయ వేదవతి వాళ్ళకు చెప్తూ ఉంటుంది. ఏం చెప్పింది? ముక్కు పుడక గురించి అమ్మవారి గురించేనా, ఇంకా తన భర్త గురించి అత్తమామల గురించి కూడా చెప్పిందా అని పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. అమ్మవారు ముక్కు పుడక అవని వాళ్ళ పూర్వీకులు పొలంలో పనిచేసుకుంటుంటే దొరికిందంట. దాన్ని వాళ్ళ పూర్వీకులు అవని వాళ్ళ అత్తగారికి ఇచ్చారంట. అవని వాళ్ళ అత్తగారిది గొప్ప జాతకమంట. ఆ గొప్ప జాతకం కలిగిన ఆవిడ దగ్గరే అమ్మవారు ముక్కు పుడక ఉండటం మంచిదని అవని వాళ్ళ అత్తగారి గురించి చాలా గొప్పగా చెప్పింది. అలాంటి జాతకం ఎవరికి ఉండదని, తన అత్తగారు దేవతతో సమానమని, ఈ అమ్మవారు తన అత్తగారి దగ్గర ఉంటేనే అందరికీ మంచి జరుగుతుందని, తన దగ్గర ఉంటే తన స్వార్థం కోసం మాత్రమే ఆ అమ్మవారిని ఉంచుకున్నట్టు అవుతుందని, కొన్ని కారణాల వల్ల కొన్ని పరిస్థితుల వల్ల అమ్మవారిని ముక్కు పుడకని అవని దగ్గర వదిలేసి వెళ్ళిందని, త్వరలోనే అమ్మవారిని ముక్కు పుడకని తన అత్తగారి దగ్గరకు చేరుస్తానని, ఆ అమ్మవారు తన అత్తగారి దగ్గర ఉంటేనే పల్లెటూరి వాళ్ళకు, ఊరి వాళ్ళకు, కుటుంబ సభ్యులకి అందరికీ మంచి జరుగుతుందని అవని తన అత్తగారి గురించి చాలా గొప్పగా చెప్పింది. అంతేకాదు తన భర్త గురించి కూడా ఇంకా గొప్పగా చెప్పింది. ఒక్క మాటలో చెప్పాలంటే కలియుగ రాముడు అన్నట్టు చెప్పింది. అవని మాట్లాడుతున్నంతసేపు సాంప్రదాయాలకు సాంస్కృతికులకు విలువనిచ్చే అమ్మాయిలా అనిపించింది. నేను మాత్రం అలాంటి దాన్ని కాదు, ఏదైనా కూడా లైట్ తీసుకుంటాను. మాటకు ముందు ఒకసారి, మాటకు వెనుక ఒకసారి అత్త అత్త అని చెప్పి అత్త జపం చేస్తుంది. అవని నిజంగా చాలా గ్రేట్ అని చెప్పి మాయ అంటూ ఉంటుంది. అలాంటి కోడలు దొరకటం ఆ కుటుంబ సభ్యులు చేసుకున్న అదృష్టమే అనుకోవాలి. కొన్ని కారణాలు పరిస్థితుల వల్ల తన అత్తారింటికి తన భర్తకు దూరమయ్యానని, త్వరలోనే తన భర్త దగ్గరికి చేరుకుంటానని అవని చెప్పింది. అవని మాటలు వింటుంటే నాకు నిజంగా ఇన్స్పైరింగ్గా అనిపించాయి అని చెప్పి మాయ అంటుంది. ఇవే అవని వాళ్ళ ఇంట్లో నేను తెలుసుకున్న మాటలు. సరే నేను బయలుదేరుతాను, మీ అందరినీ కలిసినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మాయ అంటుంది. సరేనమ్మా వెళ్ళిరా అని చెప్పి వేదవతి అంటుంది. అవని గారు ఎంత మంచివాళ్ళో ఇప్పటికైనా మీకు అర్థమైందా అని చెప్పి అర్చన అడుగుతూ ఉంటుంది. అవని ఎక్కడ నిజం చెప్పేస్తుందో, మీ గురించి అన్ని విషయాలు ఆ అమ్మాయికి ఎక్కడ తెలిసిపోతాయోనని కంగారు పడ్డారు కదా, అవని మంచితనం ఏంటో మీ అందరికీ ఇప్పుడు అర్థమైందా అని చెప్పి పెద్దిరాజు అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే అవని ఇంట్లో నుంచి బయటకు వస్తూ ఉంటుంది. పెద్దిరాజు అవనిని చూసి, అమ్మా అవని నీకు ఒక పెద్ద విజిల్ అని చెప్పి పెద్దగా విజిల్ వేస్తాడు. తొడకొట్టి చెప్తున్నానమ్మా, నువ్వేనమ్మా అసలు సిసలైన ఈ ఇంటి కోడలివి. అంతేకాదు నీలాంటి బుద్ధి నీలాంటి గుణం ఈ ఇంట్లో ఒక్కరికి కూడా లేదమ్మా అని చెప్పి పెద్దిరాజు అవనిని కుటుంబ సభ్యులందరి ముందు పొగుడుతూ ఉంటాడు. ఏమయ్యా నీ పొగడ్తల వర్షం ఆపుతావా అని చెప్పి వసంత్ అంటుంది. నేను ఎప్పుడు మాట తప్పను అన్నయ్య, నేను ఎప్పుడు కూడా మాట మీదే నిల్చుంటాను అని చెప్పి అవని ఇక కళ్ళజోడు పెట్టుకొని ఆఫీస్కి వెళ్తూ అలా నడిచి వస్తూ ఉంటుంది. ఇక మాయ చెప్పిన మాటలన్నీ కూడా వేదవతి గుర్తు చేసుకొని సంతోషపడుతూ ఉంటుంది. అమ్మా అవని, నువ్వు ఈ కుటుంబం గురించి మాయకు చెప్పిన మాటలన్నీ కూడా మాయ వీళ్ళందరికీ చెప్పేసింది. నువ్వు నిజంగా చాలా గ్రేట్ అమ్మా అని చెప్పి పెద్దిరాజు చెప్తూ ఉంటాడు. ఇంతటితో సస్పెన్స్ మూవీ ముగిసింది కదా, ఇక అందరం లోపలికి వెళ్దాం పదండి అని చెప్పి పెద్దిరాజు అంటాడు. ఇక మరోవైపు అర్చన నాగమ్మ తల్లి పుట్ట దగ్గరకు వెళ్ళి నాగమ్మ తల్లి నాగమ్మ తల్లి అని చెప్పి పిలుస్తూ ఉంటుంది. ఇంతలో నాగమ్మ తల్లి బయటకు వస్తుంది. నాకు ఫ్రెండ్స్ స్నేహితులు ఎవరూ లేరమ్మా, నా ఫ్రెండ్స్ అల్లా మీరే అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక చిలకమ్మ జాంపండు తింటూ ఉంటుంది. నాగమ్మ తల్లి పుట్టలో నుంచి బయటకు వస్తుంది. నాగమ్మ తల్లి, అమ్మా నాన్నలను కలపాలన్న సంకల్పంతో నేను అర్చనగా మారాను. కానీ నేను కోరుకున్నది, నేను చెయ్యాలనుకున్నది ఏమీ చేయలేకపోయాను. కానీ నేను పుట్టినరోజు కల్లా అక్షయ్గా మారిపోతాను. అక్షయ్గా మారిపోతే నేను నానమ్మ వాళ్ళ ఇంట్లో ఉండలేను. అందుకని చెప్పి నేను మొదటగా తీసుకున్న నిర్ణయాన్నే ఫాలో అవుదాం అనుకుంటున్నాను. నా ప్రాణాన్ని వదిలేద్దాం అనుకుంటున్నాను అని అర్చన నాగమ్మ తల్లితో చిలకమ్మతో మాట్లాడుతూ ఉంటుంది.
ఇదంతా కూడా శౌర్య దూరం నుంచి చూస్తూ ఉంటుంది. ఇదేంటి, ఇది నాగమ్మతో చిలకమ్మతో మాట్లాడుతుంది, ఇది మామూలుది కాదు, అసలు ఇదేం మాట్లాడుతుంది అని చెప్పి శౌర్య మనసులో అనుకొని దీని అంతు తేల్చాల్సిందే అని చెప్పి ఇంటికి పరిగెడుతూ ఉంటుంది. ఇక మరోవైపు మాయ ఆఫీస్కి వెళ్తుంది. స్టాఫ్ అంతా కూడా మాయను విష్ చేస్తూ ఉంటారు. అవని శ్రీకర్ కూడా విష్ చేస్తారు. ఇక మాయ వెళ్ళి ఆఫీస్ రూమ్లో కూర్చోగానే ఇంతలో ప్యూన్ మాయ దగ్గరకు వెళ్ళి, మేడం కాఫీ కానీ టీ కానీ తీసుకురమ్మంటారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నాకు ఏమొద్దు, ఏమైనా కావాలంటే నేనే అడుగుతాను, నన్ను డిస్టర్బ్ చేయొద్దు, నా క్యాబిన్లోకి ఎవరు రావద్దు, నేను పిలిచినప్పుడు మాత్రమే రావాలి అని మాయ చెప్తుంది. ఓకే మేడం అని చెప్పి ప్యూన్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక మాయ శ్రీకర్ని చూసి వెంటనే శ్రీకర్కి ఫోన్ చేసి, శ్రీకర్ నా క్యాబిన్కి రా, అలాగే ఆ ప్రాజెక్ట్ ఫైల్ కూడా తీసుకొని రా అని చెప్పి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.